శివానంది బెంగళూరు అయ్యంగార్ బేకరీ మరియు స్వీట్స్ ప్రారంభం. నెల్లూరు పొదలకూరు పోలీస్ కాలనీలో ఓవెల్ స్కూల్ ఎదురుగా బంధుమిత్రులు, మిత్ర బృందం అందరూ కలిసి నూతనంగా ప్రారంభించారు. వినయ్, తరుణ్ మీడియాతో మాట్లాడుతూ, ఈ సందర్భంగా మా శ్రేయాభిలాషులు, కస్టమర్లు అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరారు. మా దగ్గర ఉండే sweet items Dil Pasand, veg puff, egg puff, special puff, paneer puff, capsicum puff, milk bread, meat bread, brown bread, honey cakes, sweet biscuits, salt biscuits, cream bun, birthday cakes, cool cakes, milk made cake, plum cake, khoa sweet, sandwich, cool cakes, photo cakes, veg cakes ఇవన్నీ అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నందీష్, తరుణ్, దిలీప్, వినయ్, బంధుమిత్రులు పాల్గొన్నారు.
సో నా పేరు వినయ్. మనం ఈరోజు ఆ, ఇక్కడ డైకాట్ రోడ్ లో గల ఓవెల్ స్కూల్ ఫోర్టీన్ ఎదురుగా ఉన్న ఈ నంది ఆ, బెంగళూరు బేకరీ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర అన్ని శుభకార్యానికి స్వీట్స్ కానీ, బర్త్డే బర్త్డే ఐటమ్స్ అన్ని, కేక్లు, కేక్స్ అన్ని, cool cool cakes, normal cakes అన్ని రకాల చేయబడును. కేజీ నుంచి కేజీ, రెండు కేజీలు, టూ కేజీస్, త్రీ కేజీస్ అన్ని ఆ, మన ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఆ, ఇంకా పఫ్స్ కానీ, చికెన్ పఫ్, వెజ్ పఫ్, అలాగే రకరకాల మనం తయారు చేస్తాం. పన్నీర్ పఫ్ కానీ అన్ని రకాల మన దగ్గర ఉంటాయి. ఇంకా క్రీమ్ బన్స్, జామ్ బన్స్, ఇంకా బిస్కెట్లు, బేకరీ మన ఓన్ గా ప్రిపేర్ చేసినటువంటి బిస్కెట్లు కూడా మనం అమ్ముతున్న అమ్ము అమ్మడం జరుగుతున్నది. ఇక అంతేకాక ఇంకా మనం కూల్ డ్రింక్స్ కానీ, ఆ, ఇంకా అన్ని మన సరసమైన ధరలకే ఇక్కడ దొరుకుతున్నాయి. మీరు టౌన్ కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఇక్కడే అన్ని మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఈ, ఆ, షాప్ షాప్ ఎప్పుడు ఆ, మనం మార్నింగ్ నుంచి మీకు నైట్ నైట్ టెన్ లెవెన్ వరకు ఉంటుంది. మీకు ఎప్పుడు అవైలబుల్ గా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఫ్రెష్ గా ఉంటాయి. మీరు వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. ఆ, ఇంకా మనకి ఆ, ఆ, ఇంకా అన్ని బర్త్డే ఐటమ్స్ అన్ని మీకు ఇక్కడే దొరుకుతాయి. మీరు ఎక్కడ కావాల్సిన అవసరం ఉండదు. మిమ్మల్ని అందరినీ ఆ, ఆ, వచ్చి ఒకసారి ఆ, ఆ, తీసుకొని పో- ఆ, సందర్శించాలని కోరుకుంటున్నాం. Thank you.
Shri శివానంది బెంగళూరు bakery oval school opposite గా కొత్తగా పెట్టాడు. ఈ రోజు ఆఫర్ కింద కంచి శివానంది బెంగళూరు బేకరీ నూతనంగా ప్రారంభించున్నాం. నెల్లూరు ప్రజలు అందరూ ఆదరించండి.